ye ra yerri pappa, ఎటువంటి కష్టం పడకుండా ఏ క్వాలిఫికేషన్ లేకపోయినా మీ నాన్న ఉన్నాడనే ఒకే ఒక కారణంతో చెమట కూడా పట్టకుండా స్ట్రైట్గా వెళ్ళి ఎండీ చైర్లో కూర్చున్న నీకే అంత పొగరుంటే, అమ్మ నాన్న తిప్పలు పడి స్కూల్ ఫీజు కడితే ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కష్టపడి చదివి పాస్ అయ్యి ఇంటర్లో ఈజీగా ఉన్న గ్రూప్లన్నీ వదిలేసి కష్టమైన ఎంపీసీ చదివితే ఇంజనీరింగ్ చేయగలనని చెప్తే కష్టమైన అదే గ్రూప్ సెలెక్ట్ చేసుకొని ఫిజిక్స్ కో ట్యూషన్, కెమిస్ట్రీ కో ట్యూషన్, మ్యాథ్స్ కో ట్యూషన్ అని రోడ్లు పట్టుకొని తిరిగి ఆ ఫీజు కట్టాలి ఈ ఫీజు కట్టాలని అమ్మా నాన్నని హింస పెట్టి బోర్డు ఎగ్జామ్స్లో పాస్ అవ్వడానికి ఫ్లాస్క్లో టీ పెట్టుకొని రాత్రంతా చదివి అలారం పెట్టుకొని పొద్దున్నే లేసి మళ్ళీ చదివి తీరా పాస్ అయ్యాక ఎంసెట్లో సరైన ర్యాంక్ రాక లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని అయినా సరైన ర్యాంక్ రాక అమ్మ నగలు తాకట్టు పెట్టి మేనేజ్మెంట్ కోటాలో సీటు సంపాదించి తెలుగు మీడియం నుంచి వచ్చి నాకు ఇంగ్లీష్ అర్థం కాక ఫస్ట్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ దాకా ఉన్న అరియర్స్ అన్ని ఫోర్త్ ఇయర్లో ఒక్కసారిగా క్లియర్ చేసి ఈ సొసైటీలోకి వస్తే ఈ జనం అంతా ఉద్యోగంలోని ఎదవా అని నీచంగా మాట్లాడుతున్నా లెక్క చేయక ఉద్యోగం కోసం ఆ కంపెనీలని ఈ కంపెనీలని పిచ్చి కుక్కల నాలుగేళ్ళుగా తిరుగుతున్న నన్ను ఎందుకు పనికిరావు, తిండి దండగా తిండి దండగా నాన్న తిడుతుంటే ఒక్కో మెతుకు గొంతులో దిగక ముళ్ళులా గుచ్చుకుంటుంటే కక్కలేక మింగలేక చస్తూ బతుకుతున్న నాకు ఎవరో ఓ మహానుభావుడు మంచి మనసుతో అవకాశం ఇస్తే అలాంటి అవకాశాన్ని కూడా లాగేసుకోవాలని చూస్తున్నా నీలాంటి బేవర్స్ గాని ఎదిరించి ఈరోజు నీ ముందు నించుని మాట్లాడుతున్న ఉద్యోగం లేని గ్రాడ్యుయేట్ని నాకెంత పొగరుండాలరా.